హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో ఉగాది గురించి తెలుసుకుందాము. ఉగాది యొక్క ప్రత్యేకత, ఉగాది పచ్చడి విశిష్టత, ఉగాది పచ్చడి స్వీకరించేటప్పుడు పఠించాల్సిన మంత్రము, ఉగాది ఎందుకు జరుపుకోవాలి, ఉగాది రోజు ముఖ్యంగా చేయవలసిన పనులు అన్నీ వివరంగా తెలుసుకుందాము. మీరు చేయవలసిందల్లా వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. వీడియో మొత్తంలో ఏ ఒక్క చిన్న విషయం నచ్చినా మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో that మరిన్ని వీడియోస్ చేయడానికి నాకైతే ఎంకరేజింగ్గా ఉంటుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసేసుకోండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. ఉగాది రోజు మన కొత్త సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఉగాది తెలుగువారి మొదటి పండుగ. మన అందరికీ ఉగాది ముఖ్య పండగ. ఉగాది రోజు బ్రహ్మ సృష్టిని చేశారు అని పురాణాలు చెప్తున్నాయి. పూర్వం ఒకప్పుడు సోమకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడి దగ్గర ఉండే పురాణాలని దొంగలిస్తాడు. ఆ వేదాలని తీసుకొని సముద్ర గర్భంలో దాక్కుంటాడు. ఈ విషయం విష్ణుమూర్తికి తెలుస్తుంది. దాంతో ఆయన మత్స్యావతారాన్ని ఎత్తి రాక్షసుడిని సముద్ర గర్భంలో పాతిపెట్టి ఆ వేదాలని బ్రహ్మదేవుడికి చైత్రశుద్ధి పాడ్యమి రోజు అప్పగిస్తారు. దీంతో పురాణాలను పొందిన బ్రహ్మదేవుడు అదే రోజున సృష్టిని తయారు చేయడం ప్రారంభిస్తారు. అలా బ్రహ్మ సృష్టిని చేయడం ఉగాది రోజే ప్రారంభిస్తారు. మనకి ఒక్క సంవత్సరం పూర్తి అయితే బ్రహ్మదేవుడికి ఒక రోజు అవుతుంది. కనుక బ్రహ్మదేవుడికి రోజు ఉగాదే అవుతుంది. అంటే బ్రహ్మదేవుడు రోజు సృష్టిని చేస్తారు అన్నమాట. ఉగాది అంటే యుగ అంటే రెండు లేదా జంట అని అర్థం. ఆది అంటే మొదలు అని అర్థం. ఈ ఏ రెండు ఏ జంట అని అనుకుంటున్నారా? అదేనండి, మనకి జనవరి 14 నుండి జూలై 16 వరకు ఉత్తరాయణం అని, జూలై 16 నుండి జనవరి 14 వరకు దక్షిణాయనం అని అంటారు. ఈ ఉత్తరాయణ దక్షిణాయన జంటనే యుగం అంటారు. ఇలాంటి యుగానికి మొదటి రోజు ఉగాది అంటారు. అతి ముఖ్యంగా మనము ఉగాది రోజు ఉగాది పచ్చడినైతే చేసుకుంటాము. ఆ పచ్చడి యొక్క ప్రాముఖ్యతని ఇప్పుడు తెలుసుకుందామా?
ఉగాది పచ్చడిలో మనము వేప చెట్టు నుంచి వచ్చే వేప పువ్వుని ముఖ్యంగా కలుపుతాము. వేప పువ్వు చేదుకు ప్రతీక, అంటే బాధ దుఃఖానికి సంకేతం. ఈ వేప పువ్వులో విశేషమైన రోగనిరోధకమైన శక్తి ఉంటుంది. రెండవది బెల్లం కలుపుతామండి. అది తీపికి ప్రతీక, అంటే ఆనందానికి సంకేతం. బెల్లం మంగళకరమైన ద్రవ్యం అని కూడా అంటారు. మూడవది చింతపండు, పులుపుకి ప్రతీక, అంటే ఓర్పు నేర్పుకి సంకేతం. నాలుగవది పచ్చి మామిడి ముక్కలు, ఒగరికి ప్రతీక, అంటే కొత్త సవాళ్లకు సంకేతం. మామిడి చెట్టు దేవత వృక్షమని కూడా అంటారు. పచ్చి మామిడికాయలో ఔషధ గుణాలు చాలా ఉంటాయి. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఐదవది ఉప్పు, రుచికి ప్రతీక, అంటే ఉత్సాహానికి సంకేతం. ఆరవది ఆఖరి రుచి కారం, సహనానికి ప్రతీక. ఎటువంటి పరిస్థితిలో అయినా సహనంగా ఉండి మనం ఓర్పుగా ఎదుర్కోవాలి అని అర్థం. ఇలా ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉగాది పచ్చడిలో ఉన్నాయని సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. షడ్ రుచుల ఉగాది పచ్చడిని మనం ఉగాది రోజున ప్రసాదంగా స్వీకరిస్తాము. ఉగాది పచ్చడి తినేటప్పుడు చెప్పుకోవాల్సిన శ్లోకం: శతాయుష్యం వజ్రదేహం దదాత్యర్థం సుఖాని చ సర్వారిష్ట వినాశం చ నింబకందల భక్షణం. అంటే వేప పువ్వుతో కూడిన ఉగాది పచ్చడిని తినడం వలన దేహం వజ్రంలాగా బలంగా మారి సర్వ అరిష్టాలు తొలగిపోయి 100 ఏళ్ళు సుఖంగా జీవిస్తారు అని ఈ శ్లోకం యొక్క అర్థం. ఉగాది రోజు మనం చేయవలసిన అతి ముఖ్యమైన పనులు: బ్రహ్మ ముహూర్తంలోనే తైల అభ్యంగన స్నానం ఆచరించాలి. ఇలా చేయడం వలన మనకి ఉన్న అలక్ష్మి తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది అని పెద్దలు చెప్తారు. ఆ తరువాత నూతన వస్త్రాలను ధరించాలి. కొత్త బట్టలు ఎందుకు ధరించాలి అంటే కొత్త వస్త్రాలలో సమస్త దేవతలు కొలువై ఉంటారంట. ఇలా వేసుకోవడం వలన దేవతల అనుగ్రహం కలిగి దీర్ఘాయుష్యు పొందుతారు. ఆ తర్వాత మనం ఇష్టదైవానికి పూజ చేసుకోవాలి. ఆ తర్వాత ఉగాది పచ్చడిని ప్రసాదంగా స్వీకరించాలి. మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా కర్ణాటకలో ఉగాదిని యుగాది అని, తమిళనాడులో పుత్తాండు అని, కేరళలో విషు, అస్సాంలో బిహు, పంజాబ్లో వైశాఖి, అలాగే మహారాష్ట్రలో గుడి పద్వా అని జరుపుకుంటారు. ఇవేనండి నాకు తెలిసిన కొన్ని విషయాలు ఉగాది గురించి మీతో షేర్ చేసుకున్నాను. హోప్ మీ అందరికీ యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను.
మరొక్కసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.